విద్యుత్ సమస్య పరిష్కారం కోసం వినతి పత్రం. కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట విద్యుత్ వినియోగదారుల సమస్య పరిష్కార వేదికలో సిరిసేడు గ్రామంలో ట్రాన్స్ఫర్లు బిగించకపోవడంపై వీణవంక సబ్స్టేషన్లో నిర్వహించే విద్యుత్ వినియోగదారుల సమస్య పరిష్కార వేదికలో ఇల్లందకుంట మండలం సిరిసేడు గ్రామం నుంచి వంగ రామకృష్ణ బుధవారం టీజీఎన్పీడీసీఎల్ వరంగల్ చైర్మన్ ఎన్వి గోపాలాచారికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిరిసేడు గ్రామంలో రెండు ట్రాన్స్ఫర్లను SS2, SS5లకు కరెంటు పోల్స్ వైర్లు వేసి 3 నెలలుగా గడిచినా ఇంకా ట్రాన్స్ఫర్లు బిగించకపోవడంతో పంట పొలాలకు ఎండిపోతున్నాయని, పంటలు కాలిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక త్వరగా ట్రాన్స్ఫర్లను బిగించి రైతులను ఆదుకోవాలని వరంగల్ చైర్మన్ గోపాలాచారికి వినతి పత్రాన్ని అందజేశారు. ఇక అదేవిధంగా దీనిపై సానుకూలంగా స్పందించిన తర్వాత రైతులకు నిరంతరం కరెంటు సప్లై అందేలా చర్యలు చేపట్టాలని హుజురాబాద్ డిఈ లక్ష్మారెడ్డి, ఇల్లందకుంట మండలం ఏఈ సుష్మాకి ఆదేశాలను జారీ చేయడం జరిగిందని తెలిపారు.
ఇల్లంతకుంట అయ్యారు మీకు వాళ్ళకి డిమాండ్ ఉంది కానీ ట్రాన్స్ఫార్మర్లు పెట్టమంటే, అంటే ఓవర్లోడ్ ఉన్నాయి, పెట్టమని చెప్పి అడుగుతున్నారు. ఆ? దగ్గర రండి, దగ్గర రండి. SS2, SS5 చేసావరా? లేవా? 100 కేవీ ఇప్పుడు వస్తాయి. ఎస్టిమేట్ శాంక్షన్ అయింది, చేతి కట్టేశారా? ఓన్లీ ట్రాన్స్ఫార్మర్ డ్రా చేసి ఎరెక్ట్ చేయాలి. అయిపోతుంది. అంటే కాదండి, అంటే మీరు అన్నమాట వాస్తవమే. వాళ్ళు కూడా ఊరుకోరు కదా. ట్రాన్స్ఫార్మర్ లైన్ వేసారు, దీన్ని గది కూడా కట్టినారు కదా.
మాకు మేడం వచ్చిన తర్వాత కొంచెం స్పీడ్ అప్ అయింది సార్. మాకు డిఈ సార్ గారు చాలా సహకరించారు, కానీ ఇంకా లేట్ అవుతుంది, అందుకోసమనే ఈ
ఓకే, ట్రాన్స్ఫార్మర్స్ రాగానే ముందు ఎస్సీ గారితో మాట్లాడి ముందు అలొకేషన్ మీకు పెట్టించుకొని ఇచ్చేసేయండి. రిక్వెస్ట్ ఇచ్చారమ్మా? ఆన్లైన్ కదా, డ్రా చేసి పెట్టేయండి, బుక్ చేసి డ్రా చేసి పెట్టేయండి. ఎప్పుడైతే వస్తాయట?
లిమిటెడ్ వస్తుంది. రాగానే దాన్ని కూడా తక్కువ పెట్టేసి లైటింగ్ సూపర్.
ముందు ప్రయారిటీ ఇక్కడ ఇవ్వమని, ఎందుకంటే వర్క్ అంతా అయిపోయి సో ఇప్పిస్తాను, చేయిస్తాను.
ఊరే కాదు, నాలుగు సార్లు.